తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులందరూ నమస్కారం. ఆగస్టు మొదటిన ఫస్ట్ రోజు ఎస్సీ వర్గీకరణపై ఏడుగురితో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకు తీర్పు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు, ఉద్యమకారులు సంతోషాల మధ్య ఎంతో సెలబ్రేట్ చేసుకునే సందర్భంలో ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖ మాజీ అధిపతి, తెలంగాణ ఉద్యమానికి ఊరూరా దండోరా వేసిన ప్రొఫెసర్ కాసిం సార్ మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఇక ఈరోజు చెప్పండి సార్, ఎస్సీ వర్గీకరణ దానికి సంబంధించిన అంశాలపై ఈరోజు చెప్పండి సార్.
ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను సమర్థిస్తూ వర్గీకరణ చేయాలని భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టులో 7 మందితో ఏర్పాటైన రాజ్యాంగ ధర్మాసనం జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 1వ తారీఖు నాడు తీర్పిచ్చింది. ఈ తీర్పును ఆధారం చేసుకొని సామాజిక న్యాయము అనే ఒక భావన గురించి మనం అందరం ఆలోచించాలి, మనం అందరం చర్చించాలి. ఎప్పుడైనా సరే ఒక ఉద్యమంలో న్యాయం ఉందంటే, ఆ ఉద్యమంలో సామాజిక కోణం ఉందంటే, ఆ ఉద్యమంలో సత్యం ఉందంటే ఎప్పుడైనా సరే ఉద్యమం విజయం సాధిస్తుంది, న్యాయం గెలుస్తుంది, సత్యవాక్యమే మేలు అని నన్నయ్య గారు చెప్పారు. ఆ సత్యవాక్యం గెలుస్తుంది అనడానికి ఈ తీర్పు ఒక ఉదాహరణ. అబద్ధానికి నోరెక్కువ అంటారు. ఒక్కొక్కసారి అబద్ధం వేగంగా ప్రయాణించవచ్చు, వేగంగా ప్రచారం కావచ్చు. సత్యం నిదానంగా నడవచ్చు, కానీ సత్యం జయించింది. ఈ సామాజిక న్యాయం అనే భావన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన భావన. అంబేద్కర్ కన్నా ముందు సాహు మహారాజ్ తీసుకొచ్చిన భావన, ఆయన కన్నా ముందు మహాత్మా జ్యోతిరావు పూలే తీసుకొచ్చిన భావన. పొలిటికల్ సైన్స్లో సోషల్ కాంట్రాక్ట్ అనే ఒక థియరీ ఉంటుంది. ఈ సోషల్ కాంట్రాక్ట్ అనే థియరీ సమాజానికి రాజుకు మధ్యన ఏర్పడిన ఒక ఒప్పందం. ఇక్కడ ప్రజలతో సంబంధం లేకుండా రాజు పరిపాలించకూడదని ఒక భావన, ప్రజలు ఇన్వాల్వ్ అయినప్పుడే రాజ్యం అనే భావన. కనుక అట్లా వేల సంవత్సరాల చరిత్ర కలిగిన సామాజిక న్యాయ భావన భారత రాజ్యాంగంలోకి తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాటం చేసి, గాంధీ అండ్ కాంగ్రెస్తో పోరాటం చేసి, సైమన్ కమిషన్ వచ్చినప్పుడు సైమన్ కమిషన్తో పోరాటం చేసి, రాజ్యాంగ పరిషత్తులో చర్చించి రిజర్వేషన్ ఫలాలని దళితులకు ఇచ్చాడు. విద్యా, ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగంలో ఈ దేశంలో వేల సంవత్సరాలుగా అంటరానితనానికి గురైన, ఊరికి దూరంగా, బడికి దూరంగా, గుడికి దూరంగా, సంపదకి దూరంగా ఉన్న ప్రజలకి కొన్ని రిజర్వేషన్ ఫలాలు ఇస్తే వాళ్ళు ప్రధాన స్రవంతి సమాజంలోకి వస్తారని అంబేద్కర్ భావించారు.
ఆ రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా అందాలి, అట్టడుగున ఉన్న మనిషికి అందాలనేది అంబేద్కర్ భావన. ఈ నేపథ్యంలో చూసినప్పుడు ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఉంది. ఈ 15% రిజర్వేషన్ను మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఉపయోగించుకున్నారు, మాదిగలు ఉపయోగించుకున్నారు. కొద్దిగా మాలలు ముందు చదువుకున్నారు కనుక కొన్ని ఉద్యోగాలు ఎక్కువ వచ్చి ఉండవచ్చు, కొన్ని సీట్లు ఎక్కువ వచ్చి ఉండవచ్చు. మాదిగలు కూడా ఉపయోగించుకున్నారు, ఉద్యోగాల్లోకి వచ్చారు, సీట్లలోకి వచ్చారు. నేను నాలాంటి వాళ్ళం ఎవరమైనా ఆలోచిస్తున్నది ఏమిటంటే, ఇప్పటికీ విశ్వవిద్యాలయాల మెట్లెక్కని MBBS డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, ప్రధాన స్రవంతిలోకి రాని అమాయకులైన ప్రజలు ఎస్సీలలో ఇంకా ఎంతోమంది ఉన్నారు. డక్కలోళ్ళు ఉన్నారు, సిందోళ్ళు ఉన్నారు, మాస్టోళ్ళు ఉన్నారు, బైండ్లోళ్ళు ఉన్నారు, బుడగజంగం వాళ్ళు ఉన్నారు, మాలదాసోళ్ళు ఉన్నారు, బ్యాగరోళ్ళు ఉన్నారు, నీరడికాళ్ళు ఉన్నారు, నేతకాళ్ళు ఉన్నారు, మితలయర్ వాళ్ళు ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే 57 కులాలు ఉన్నాయి ఇంకా మాలమాదిగలు కాకుండా. ఈ 57 కులాలకి రిజర్వేషన్ ఫలాలు అందినప్పుడే సామాజిక న్యాయం జరిగినట్లుగా నేను భావిస్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని 15% రిజర్వేషన్లు అందరికీ సమానంగా అందాలనే సామాజిక న్యాయ భావన మీద 1994 జూలై 7వ తారీఖు నాడు మాదిగ దండోరా ఏర్పడింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంటారు ఈ సంఘం పేరు. ఇది ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మంది యువకులతో ప్రారంభమైంది. దీనికి మందకృష్ణన్న నాయకుడిగా ఉన్నాడు. ఈ పోరాటం 30 సంవత్సరాలుగా జరిగింది తెలుగు నేల మీద. పోరాటం అంటే ఎట్లా ఉంటుందో చూయించారు. మిలిటెంట్ పోరాటాలు చేశారు. ముఖ్యమంత్రుల్ని కూడా దిగ్బంధం చేసిన చరిత్ర ఉన్నది. mrps ఒక పిలిపిచ్చిందంటే రాష్ట్రమంతా స్తంభించిన రోజులున్నాయి. అట్లాంటి పోరాటంలో బ్రాహ్మణులు, రెడ్లు, వెలుమళ్ళు, కాపులు, కమ్మలు, బీసీ కులాలు, నక్సలైట్ పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలు, అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. ఎందుకంటే ఇందులో న్యాయం ఉంది కనుక. ఈ 30 ఏళ్లలో సమాజం యొక్క మద్దతుతో పోరాటం నడిచింది. ఈ పోరాట నేపథ్యంలో ఎందరో తమ ప్రాణాలని త్యాగం చేశారు. ప్రాణాలు పోయాయి, జైలు శిక్షలు అనుభవించారు, నిర్బంధాన్ని అనుభవించారు, కుటుంబాలు రోడ్డున పడ్డాయి, వాళ్ళ చదువులు కోల్పోయారు. ఈ మొత్తం నేపథ్యంలో నుంచి సుప్రీంకోర్టులో కేసు నడిచింది. 2004 నుంచి ఇప్పటి వరకు 1999లో ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసిన మొట్టమొదటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సవాళ్ళు వచ్చినా ఆ సవాళ్ళను ఎదుర్కొని ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేశాడు. చేసిన తర్వాత 99 డిసెంబర్లో వర్గీకరణ చేస్తే అది 2000 సంవత్సరంలో జీవోగా వస్తే 2004 నవంబర్ 5వ తారీఖు వరకు అది అమలైంది. ఈ 4 సంవత్సరాల కాలంలో 23,000 మంది ఉద్యోగాల్లోకి వచ్చారు. ఇది అమలైందంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు సాహసంగా తీసుకున్న నిర్ణయం వలన ఇది సాధ్యమైంది. ఆ తర్వాతి కాలంలో సుప్రీంకోర్టులో 2004 నవంబర్ 5వ తారీఖు నాడు కొట్టేశారు. ఎందుకు కొట్టేశారు? రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 341 ప్రకారం వర్గీకరణ చేయవద్దు, రాష్ట్రాలకు హక్కు లేదని సుప్రీంకోర్టు చెప్పింది. ఆ తీర్పును పూర్వపక్షం చేస్తూ ఇవాళ 7 మంది సభ్యులు కలిగినటువంటి బెంచ్ రాజ్యాంగ ధర్మాసనం 341 ఆర్టికల్లో వర్గీకరణ చేయొద్దు అనేది ఎక్కడ లేదు. రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఒక కులాన్ని చేర్చాలన్నా ఒక కులాన్ని తీసివేయాలన్నా ఎస్సీ జాబితాలో నుంచి ఇది మాత్రమే నిర్వచిస్తుంది తప్ప సామాజిక న్యాయం చేయడానికి వర్గీకరణ చేయొద్దు అనేది మాత్రం అందులో ఎక్కడ చెప్పలేదు. కనుక ఆర్టికల్ 14, 15, 16 ప్రకారం అందరికీ సమాన అవకాశాలు అనే భావన నెరవేర్చాలంటే ఎస్సీలలో దేశవ్యాప్తంగా అనేక అసమానతలు ఉన్నాయి కనుక వర్గీకరణ జరగవలసిందే అని మొన్న ఆగస్టు 1వ తారీఖు నాడు రాజ్యాంగ ధర్మాసనంలో 7 మంది జడ్జీలలో 6 మంది జడ్జీలు ఏకపక్షంగా తీర్పునిచ్చారు. ఆ తీర్పు ఇవాళ మన ముందు ఉన్నది. కనుక తీర్పు రాగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ అసెంబ్లీ నడుస్తూ ఉంటే ఆ అసెంబ్లీలో వెంటనే ఆయన స్పందించి మేము ఈ తీర్పును అమలు చేయడానికి ముందు వరుసలో ఉంటాం, అన్ని రాష్ట్రాల కన్నా ముందు మేమే అమలు చేస్తామన్నాడు. అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పటిదిప్పుడే గ్రూప్ 1 నోటిఫికేషన్లో, గ్రూప్ 2 నోటిఫికేషన్లో, డిఎస్సిల్లో అన్నిట్లలో మేము అమలు చేస్తామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. నేను ఈ సందర్భంగా ఎడ్యుకేషన్ న్యూస్ ద్వారా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరన్న మాట మీద నిలబడండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలలో సీట్లు భర్తీ చేయడానికి ఎగ్జామ్స్ నడిచి ఉన్నాయి, ప్రవేశ పరీక్షలు నడిచి ఉన్నాయి. ఈ నెలలో కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది. ఈ కౌన్సిలింగ్ జరిగితే అన్ని కులాలకి సమానంగా విశ్వవిద్యాలయాల్లో సీట్లు లభిస్తాయి. అదేవిధంగా అగ్రికల్చర్ ఎంసెట్ ద్వారా అగ్రికల్చర్ సీట్లు భర్తీ చేస్తారు.
డెంటల్ ఎంసెట్ ద్వారా డెంటల్ కాలేజీల్లో సీట్లు భర్తీ చేస్తారు. అక్కడ కూడా సామాజిక న్యాయం జరుగుతుంది. దానితో పాటు ఉద్యోగాల్లో గ్రూప్ 1 ఉద్యోగాల ఇంటర్వ్యూ జరగబోతున్నాయి, గ్రూప్ 2 పరీక్ష జరగబోతుంది, డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. వీటన్నిటిలో సామాజిక న్యాయం జరగాలంటే, అన్ని కులాలకు సమానంగా ఉద్యోగాలు రావాలంటే వెంటనే రేవంత్ రెడ్డి గారు ఆర్డినెన్స్ తీసుకొచ్చి దీన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. దానితో పాటు ఈ తీర్పు ఒకరికి వ్యతిరేకంగా, మాలలకు వ్యతిరేకంగా, మాదిగలకు అనుకూలంగా భావించవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఒకే ఇంట్లో పుట్టిన వాళ్ళం, ఒకే తల్లికి పుట్టిన వాళ్ళం. జాంబవంతుడు ఆనాడు చెన్నకేశవుడు అన్నదమ్ములు, వారి బిడ్డలమే మనమందరం. అదొక పురాణ గాథ మాత్రమే కాదు, ఒక చారిత్రక సత్యం. ఆ అన్నదమ్ములుగా ఉన్నటువంటి మనం కలిసి ఉన్నప్పుడే ఈ సమాజంలో మనకు రావాల్సిన హక్కులన్నిటిని మనం పొందగలుగుతాం. కనుక మేధావులైనా సామాన్య ప్రజలైనా ఉన్న ఒక్క ముద్దను, మనం 15% ఉన్న రిజర్వేషన్ ముద్దను సమానంగా అందరికీ అవకాశాలు అందేటట్లు పంచుకుందాం. మన తమ్ముళ్ళైనటువంటి డక్కలోళ్ళకి, మాస్టర్లకి, చిందోళ్ళకి, బ్యాగరోళ్ళకి కూడా రిజర్వేషన్ ఫలాలు అందిద్దాం. ఈ క్రమంలో చదువుకొని మేధావులుగా ఉన్నటువంటి మాదిగ కులంలో ఉన్నవాళ్ళు, మాల కులంలో ఉన్నవాళ్ళు ముందుకొచ్చి సమాజానికి విజ్ఞప్తి చేసి ఇంకెక్కువ కాలం మన మధ్యన మానసిక దూరం ఉండకుండా మనం ఐక్యం కావడానికి ముందుకొస్తే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కాపాడుకోవాలి, భూమి మీద మనకు హక్కు రావాలి. 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది ఎకరాల అసైన్డ్ భూమి, దళితుల భూమిని లాక్కుంది ప్రభుత్వం. ఆ భూముల మీద మనకు అధికారం కోసం పోరాటం చేయాలి. ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో సప్లైన్ అనేది 10 సంవత్సరాల కాలం చర్చనే లేదు. మన సప్లైన్ కోసం మనం పోరాటం చేయాలి. ఇన్ని రకాల పోరాటాలు చేయాలంటే అంతిమంగా మనం రాజ్యాధికారంలోకి వెళ్ళాలి. ఈ ప్రాసెస్ మొత్తం జరగాలంటే మొదలు మన మధ్యన ఐకమత్యం రావాలి. కనుక ఈ ఐకమత్యం రావడానికి కావాల్సిన ప్రయత్నాల్ని మొదలు పెడదామని ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.